హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel VyshuWonders. ఇవాళ వీడియోలో నేను ఒక టూ dresses తెప్పించుకున్నాను అనమాట ఆన్లైన్ నుండి. సో ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్ చేశాను. ఇది థర్డ్ టైం అనమాట నేను ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్ చేయటం. ఫస్ట్ టూ టైమ్స్ ఆర్డర్ చేసినప్పుడు కూడా రెండు ఫేకే వచ్చాయన్నమాట. ఒకసారి అయితే dresses అని చెప్పి శారీస్ వచ్చినాయి, ఒకసారి అయితే లెహంగా ఆర్డర్ చేస్తే అస్సలు బాగాలేదు. ఈసారి కూడా కొంచెం భయంగానే అనిపించింది, బట్ రివ్యూస్ అవన్నీ చూసిన తర్వాత ఓకే అని ఆర్డర్ చేశాను. ఫైనల్లీ ఆర్డర్ అయితే వచ్చేసింది. బట్ నాకే చాలా టైం పట్టిందనమాట ఈ వీడియో షూట్ చేయడానికి. అండ్ ఊరెళ్ళున్నాను, బట్ ఆర్డర్ అయితే ఇక్కడికి వచ్చేసింది. ఫస్ట్ అసలు ఎలా వస్తాయా ఏంటా అనే ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అనమాట. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి టాప్ వచ్చేసి, వీటితో పాటు దుప్పట్టా కూడా వస్తుంది. సో హ్యాండ్స్కి చూసారా, హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ అనమాట. ఇదంతా ఎంబ్రాయిడరీ అండి, పెయింట్ కూడా కాదు. అండ్ మిర్రర్స్ ఇవన్నీ అయితే చాలా బాగుందన్నమాట. సో హ్యాండ్స్కి ఇలా వచ్చింది అండ్ లైనింగ్ కూడా ఉంది. సో చూసారు కదా, లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ఇచ్చారు. నాకైతే ఫస్ట్ చూడగానే చందేరి మెటీరియల్ ఏమో అనిపించింది. సో అంత బాగుందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, కాటన్. దుప్పట్టా వచ్చేసి ఇదన్నమాట. సో దుప్పట్టా కూడా చాలా బాగుంది. వీటికి నేను టూ పీస్ సెట్ అనమాట ఆర్డర్ చేసుకుంది. త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు సూట్ అవ్వదు అని చెప్పేసి నేను ఓన్లీ టూ పీస్ సెట్సే తెప్పించుకున్నాను అనమాట. టూ సెట్స్ తెప్పించుకున్నాను. సో దుప్పట్టా అండ్ dress అయితే చాలా బాగుంది. నెక్ వచ్చేసి వీ నెక్ అనమాట. సో నెక్ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది, ఎంబ్రాయిడరీ. నెక్స్ట్ ఇంకొక dress వచ్చేసి స్కై బ్లూ అనమాట. సో ఈ రెండు కూడా నేను డార్క్ కలర్స్ తెప్పించుకున్నాను. సో ఈ కలర్స్ కూడా లేవులే అని చెప్పేసి. ఇది నెక్ కూడా వీ నెక్ టైపే వచ్చిందనమాట. సో నెక్ అంతా కూడా ఎంబ్రాయిడరీ. సో కింద కానీ ఇవన్నీ కూడా హ్యాండ్స్కి కూడా వచ్చిందనమాట ఎంబ్రాయిడరీ వచ్చేసి. అంటే జస్ట్ చిన్న లేస్లా వచ్చింది హ్యాండ్స్కి అయితే. సో చూసారు కదా, ఇవన్నీ కూడా నార్మల్ థ్రెడ్ అనమాట ఎంబ్రాయిడరీ వచ్చేసి. సో నార్మల్ పెయింట్ అలా కూడా కాదు, ఇవి చాలా నీట్ ఫినిషింగ్ కూడా ఉంది. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చిందనమాట. రెండిటికి కూడా లైనింగ్ ఉంది. ఈ టూ dresses వచ్చేసి నైన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట విత్ ఫ్రీ షిప్పింగ్. అంటే మనకి two tops and dupattas with free షిప్పింగ్తో వస్తున్నాయి అనమాట నైన్ నైంటీ నైన్ రూపీస్కి. మనకి నార్మల్ సెట్టే ఉంటుంది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్, ఇంకా మంచివి అయితే కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇవైతే క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయి అనమాట. సో దుపట్టా చూసారు కదా, కాంట్రాస్ట్ వచ్చినాయి దీనికి, చాలా బాగుంది పింక్ది. డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేరు, అకేషనల్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను Suji collections అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సో మీకు కావాలంటే లాస్ట్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు ఇన్స్టాగ్రామ్లో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇదేమి ప్రమోషనల్ కాదండి, నాకు నచ్చి నేను తెప్పించుకున్నాను. మీరు కూడా తక్కువ బడ్జెట్లో మంచి dresses కావాలి అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. సైజెస్ అయితే అప్ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. నార్మల్గా అయితే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉండవు కదా, బట్ వీళ్ళ దగ్గర అన్ని సైజెస్ కూడా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.